ఉదయాన్నే లేచి యథావిధిగా వచ్చినట్టే నా వెహికల్ తీసుకొని నేను వెళ్ళాను లోడుకు. వచ్చేసరికి మొత్తం పోలీసు వాళ్ళంతా ఉన్నారు. ఉంటే నన్ను నేను ఇక్కడికి వచ్చాను, మా ఫ్యాక్టరీ ఇదే, ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చేసరికి వెనక్కి పొమ్మన్నారు. వెనక్కి పోయి బండి పక్కన పెట్టేశాను. బండి పక్కన పెట్టేసరికి ఏంటంటే ఇట్లా మావోయిస్టులు ఇక్కడ దొరికారంట, అరెస్ట్ చేసి తీసుకెళ్లారని చెప్పారు. అంతటితో అయిపోయింది. ఇంకా
అసలు మీరు ఎప్పుడు అనుకుని కూడా ఉంటారు ఇక్కడ పక్కన ఎంతమంది ఉంటారని.
అసలు వాళ్ళు ఎప్పుడు వచ్చినది కూడా మాకు తెలియని కూడా తెలియదు. మేము ఈయనే తిరుగుతూనే ఉన్నాము, మాకెట్ట తెలియదు. అసలు మేమే షాక్ అయిపోయినాం యాక్చువల్గా. అంతే, ఏం లేదు.
ఇప్పుడు మీకు లోడ్ దించుకోవడానికి వాటికి ఏమైనా ఇబ్బంది అయిందా?
అంటే ఇప్పుడు మొత్తం అంతా వాళ్ళు ఉన్నారు కదా, బందోబస్తు అంతా డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఐపీఎస్ఆర్ గారు వచ్చారు, కృష్ణా డిస్టిక్ వాళ్ళు కూడా వచ్చారు, అందరూ వచ్చారు కదా. వాళ్ళందరూ చేస్తారు, వాళ్ళందరూ సెర్చ్ చేస్తున్నారు కదా. ఇంకా సెర్చ్ కొనసాగుతూనే ఉంది, అక్కడ జరుగుతూనే ఉంది కదా. వాళ్ళు ఏదో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు.
అంటే ఈ ఏరియాలో మొత్తం అందరూ ఏదో బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు, బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు, ఎవరికి ఎవరికి పెద్దగా మాట్లాడుకునేది కూడా ఉండదు.
వాళ్ళు
సో ఎవరి గురించి
అవును, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, వెళ్ళిపోతుంటారు. ఒకరితో ఒకరితో సంబంధమే ఉండదు. ఇప్పుడు మేము అవతల మేము ఇక్కడ ఉన్నాం, వాళ్ళు అవతల ఉన్నారు. మేము వస్తాం ఉదయాన్నే డ్యూటీ చేసుకుంటాం, మా పని కొద్దీ మేము వెళ్ళిపోతాం. వాళ్ళు వస్తుంటారు, డ్యూటీ చేసుకుంటుంటారు, ఎవరి పని కొద్దీ వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అంతే, అంతకు మించి ఇంకేం లేదు.